నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 249. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: ఒక్క పూట కడుపు నింపే అన్నదానం కన్నా అన్ని పూటలా కడుపు నింపే విద్యాదానం గొప్పది. ఒక్క పూట కడుపు నింపు ఉచిత రీతి అన్నదానము కన్నను అరయగాను ఘనముగా అన్ని పూటలా కడుపు నింపు గుణముగల విద్యదానమే గొప్పది సుమే. గుణముగల విద్యదానమే గొప్పది సుమీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.